హాయ్ అండి, ఈరోజు నేను బోటి మామిడికాయ వండుతున్నానండి. బోటి క్లీన్ చేసి తెల్లగా శుభ్రం చేసి పెట్టేశాను. మామిడికాయలు అండి, రెండు మామిడికాయలు చెక్కు తీసి పెట్టాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఉడకబెట్టేసుకుందామండి బోటిని. అంటే ఏమైనా ఇంకా ఏమైనా డస్ట్ ఉంటే పోయేలాగా పోద్ది, ఉడకబెట్టేద్దాము. బోటి అండి శుభ్రంగా క్లీన్ చేసేసి ఉడకబెట్టేసి కడిగేసి పక్కన పెట్టాను. అంటే ఉడకబెడతాం ఎందుకంటే అందులో కొవ్వు అన్నీ ఉంటాయి కదండి, అన్నీ కొవ్వు అంతా పోయేలాగా. మామిడికాయలు అండి, రెండు మామిడికాయలు ఉడకబెట్టుకొని పెట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసి మగ్గబెట్టేసుకోవాలి. మామిడికాయ మగ్గిపోయిందండి, దింపేసుకుందాము. బాండీలో ఆయిల్ వేసాను. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుందాము. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఏగిపోవాలి, ఉల్లిపాయలు బాగా ఏగిపోవాలండి. ఉల్లిపాయలు బాగా ఏగిపోయినాయి కదండి, ఇప్పుడు వేసేసుకుందాం మనం. ఉడకబెట్టి శుభ్రం చేసి పెట్టాను కదండి, బోటి వేసేసుకుందాము. పసుపు వేసుకుందామండి ఒక స్పూన్, కలిపేసుకుందాము. ఇది కూడా బాగా ఏగిపోవాలి. ఇది కూడా ఏగిపోయింది. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. మామిడికాయలు అయితే ఉప్పు వేయలేదు నేను, దీంట్లోనే వేస్తున్నాను. ఇంకా మామిడికాయ కదా ఎక్కువే పడుతుంది ఉప్పు. ఇప్పుడు కారం కూడా వేసేసుకుందాము. ఉప్పు కారం వేస్తాను కదండి. ఇప్పుడు ఎల్లుల్లిపాయ అల్లం వేసుకుందాము. బాగా ఇంకా బాగా ఏగిపోవాలి. ఏగిపోయిందండి, ఇలాగా ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. మామిడికాయ వేసుకోవాలంటే ఉడకాలండి, ఉడికితేనే కానీ వేయకూడదు, లేకపోతే ఉడకదు. ఉడుకుతుంది కదండి, ఉడికింది ముక్క. ఇప్పుడు మామిడికాయ పేస్ట్ వేసేసుకుందాం. ఉడకబెట్టి పక్కన పెట్టాను కదా, మా ఆయిల్లో మగ్గిచ్చాను, వేసేసుకుందాము.
రెండు కాయలు పట్టేసినాయండి. మా చెట్టు కాయలు చిన్న చిన్న కాయలు కోసాను మా చెట్టు, రెండు పట్టేసినాయి. అంటే ఎక్కువ ఉంది కదండి బోటి, అందుకని రెండు పట్టినాయి. మసాలా దింపి ముందు వేసుకుందాము, సిమ్లో పెట్టి ఉడికించేసుకుందాము. దగ్గరగా అవుతుందండి, అంటే ఇంకా దగ్గరికి అవ్వాలి. ఉప్పు సరిపోలేదు, కొంచెం ఉప్పు వేసుకుందాము. అలాగే మసాలా పౌడరు, గరం మసాలా పౌడర్ అండి, ఒక స్పూన్ వేసాను సరిపోద్ది. ఘాటు ఎక్కువ అండి మసాలా. అయిపోయిందండి. ఇలాగే ఉండాలి. అంటే మామిడికాయ వేసుకున్నాం కదండి, కొంచెం చిక్కగా ఉండాలి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. బోటి మామిడికాయ కూర రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి కాంబినేషను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.